తుఫాన్ ప్రభావం వల్ల కరెంటు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎమర్జెన్సీలు ఉపయోగపడేలా మీ సెల్ ఫోన్లను పవర్ బ్యాంక్లను చార్జ్ చేసుకోండి రైతుల పంటలు సురక్షితంగా ఉంచేందుకు ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసింది తుఫాన్ ద్వారా మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా వెంటనే టోల్ ఫ్రీ నంబర్లు సంప్రదించండి రెస్క్యూ టీంలు రంగంలోకి దిగాయి తీర ప్రాంత ప్రజలు వారి సూచనల మేరకు నడుచుకోండి మీ కుటుంబానికి అండగా హీరోలా నిలబడండి సోషల్ మీడియాలో పుకార్లను నమ్మకండి ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉంది ఐకమత్యంతో ఈ తుఫాను అధిగమిద్దాం